Hi hello friends, welcome back to my channel it's me Indu vlogs. ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను.
స్వామియ శరణ పొన్నయ్యప్ప. స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. కన్యాస్వాములు ముందరికి రండి. కన్యాస్వాములు రండి.
ఒకటవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
ఒకటవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
మూడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
నాలుగవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
ఐదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
ఆరవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
ఏడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
తొమ్మిదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
ఆరవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
పదకొండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
పన్నెండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
పదమూడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
పదకొండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
ఏడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
స్వామి
పదహారవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
పదిహేడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
శంకరాయ శంకరాయ
శంకరాయ మంగళం శంకరి మనోహరాయ శాస్తాయ మంగళం యువరాయ మంగళం భగవతే మంగళం రామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్తాయ మంగళం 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 నిత్యజయ మంగళం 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 నిత్య శుభ మంగళం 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 నిత్యజయ మంగళం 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 నిత్య శుభ మంగళం. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమానికి, జయ బోలో హనుమానికి.
స్వామికి కళ్యాణ నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం మహనీయాయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం మంగళాచార్య మహాచార్య పురోగమై సర్వేష పూర్వాచార్య మంగళం.
అక్కడే ఉండండి, అక్కడికే వస్తుంది.
విశ్వవంద్యం విశ్వశంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద
స్వామి శరణమయ్యప్ప.
జ్ఞానభూతేశం పూర్ణచంద్రనివారణం
వందే
అయ్యప్ప
కాంచనాద్రివాసనం మణికంఠ నిత్యాత్మం వందే శక్తినందనం.
శ్రీశంకరాత్మజం
శబరీశం దేవం నమామి భూతనాయకం.
దేవం తారక బ్రహ్మం గిరీశం గిరిజాత్మజం హరిహరత్మజం దేవం నమామి పాపనాశనం.
గిరీశం గిరిజాత్మజం హరిహరాత్మజం దేవం నమామి పాపనాశనం.
దేవం కలిదోష వినాశకం బాలరూపం
బాలరూపం లోకనాథం నమామి శబరీశ్వరం.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్ష్యాంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మం పాపం భవ పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. సర్వకారుణ్యభావేన రక్షోపమాదేవ శరణో శబరీశ్వర శరణో భవాయ మాం పాహి మాం రక్ష మాం పాహి మాం. పునః పూజాం కరిష్యే.
చిత్రం సమర్పయామి, చమరం వీజయామి, గీతం సమర్పయామి, ఆందోళికారోహయామి, అశ్వమారోహయామి, గజమారోహయామి, సమస్త రాజోపచార వేదోపచార దేవోపచార శక్తోపచార భక్తోపచార పూజాం సమర్పయామి.
చిత్రమాచ్ఛాదయామి, శ్రవణం వీచయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, అడుగశ్వమారోహయామి, గజమారోహయామి, రథమారోహయామి, గజోపచార దేవోపచార వేదోపచార భక్తోపచార పూజాం సమర్పయామి. స్వామి అనయా ధ్యాన
అనయా ధ్యాన ఆవాహనాది పంచోపచార పూజానేన భగవాన్ సర్వాత్మకం సర్వం శ్రీ పూర్ణ పుష్కరాంబ సమేత హరిహర పుత్ర అయ్యప్ప స్వామి నమః.
పూజానేన భగవాన్ సర్వాత్మకం సర్వం పూర్ణ
మండపస్థిత ఆవాహిత సర్వ దేవతాభ్యో నమః. సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. స్వామి స్వామి.
పావన శబరిగిరిపై అష్టాదశ సోపానమున జీవుని దేవుని ఏకపరచి చిన్ముద్ర చూపించి ఆనందంలో ప్రణవరూపంగా కొలువుండి ఈ భూమిలోని చరాచరములను అన్నింటినీ నీ కడగంటి కర్ణతో చూసి రక్షించినట్టి కరుణించినట్టి కాపాడినట్టి ఓ దేవా, మేము జ్ఞానంతోనూ విజ్ఞానంతోనూ తెలిసి తెలియక చేయు సకల తప్పు ఒప్పులను మన్నించి రక్షించి కరుణించి కాపాడవలెను. కలియుగ వరదుడవగు ఆనంద చిత్తుడవగు అయ్యప్ప స్వామి పాదారవిందములే మాకు
శరణం శరణం. ఓం శరణమయ్యప్ప, ఓం శరణమయ్యప్ప. అపరాధ రక్షకనే, నాయకనే. అన్న, ఇక్కడ అయిపోయిన తర్వాత మనము వారసుగూడలో అక్కడ అమ్మవారి గుడి ఉంది. అక్కడ భిక్ష ఏర్పాటు చేశాము మనందరికీ. స్వామి ఇందాక వచ్చి చెప్పారు. అక్కడ భిక్ష చేస్తారు.
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప స్వామి శరణం. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప స్వామి శరణం. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
శంకరాయ శంకరాయ.
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప స్వామి శరణం. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప స్వామి శరణం. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.